హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. వర్షాకాలంలో మనకి గుర్తొచ్చేది పకోడీ. ఎప్పుడూ onion పకోడీ em thintam, ఈసారి డిఫరెంట్గా నా ఇలా babycorn పకోడీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ బేబీ కార్న్స్ తినడం హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. స్టార్ట్ చేసేద్దామా? దానికోసం బేబీ కార్న్స్ని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని కొంచెం సాల్ట్ వేసి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం శనగపిండి, కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా కలుపుకుని అందులోనే పసుపు అండ్ కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలండి. ఇవి చాలా బాగుంటాయి అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువేనండి. బేబీ కార్న్స్ జస్ట్ నేను ఫార్టీ రూపీస్కే కొన్నాను. దాంతో ఫ్రైడ్ రైస్ చేశాను, పకోడీ చేశాను. ఫ్రైడ్ రైస్ కూడా అప్లోడ్ చేస్తాను. పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా పొడి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకుని పిండిలో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా మిక్స్ అవ్వాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం మ్యాండేటరీ, అప్పుడే పకోడీలు చాలా టేస్టీగా ఉంటాయి. అంతలోపు మనవి బేబీ కార్న్స్ కూడా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయినాయండి. అవి కూడా వేసుకుని బాగా కలుపుకుని, దీనికి వాటర్ అంత పట్టదు. ఫస్ట్ బేబీ కార్న్లో ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంటుంది కదా, చూసుకుని కొంచెం వాటర్ కలుపుకోండి. మరీ గట్టిగా కలుపుకండి, మరీ పలుచగా కలుపుకండి, కొంచెం పకోడీ టెక్స్చర్ వచ్చేలా కలుపుకోండి. చూసారా, నేను చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఆల్రెడీ కలుపుకున్న వాటిని పకోడీ కింద వేసేసుకోవడమే. వర్షంలో వేడి వేడి పకోడీ తింటే భలే ఉంటుందండి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అని బాగా ఫాస్ట్ పెట్టేయకండి, లోపల ఉన్నది ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఆల్మోస్ట్ మన పకోడీలు అయిపోయినాయి. ఇంకా తీసేసుకుని టీ తాగుతూ ఈ పకోడీ తింటే భలే ఉంటుంది. టమోటో కచప్లో నంచుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది.